శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డ, నన్ను నీ తల్లిగా భావిస్తే ఒక్క నిమిషము నేను చెప్పే మాట విను అని ఈరోజు అమ్మవారి సందేశం ఇవ్వబోతున్నారండి. మరి అమ్మవారి సందేశం తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుందండి. మరి ఇవాళ దుర్గమ్మ మనతో చెప్పబోతున్న ఆ సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డ, నీకు ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకొని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మనం కోసము తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తూ ఉంటాము. ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించు, బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ దుర్గమ్మపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ దుర్గమ్మ చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేం అవసరం లేదు. నీ ఆనందానికి అవధులుండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మటం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందుతావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దగ్గరికి వచ్చేలా అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చూపబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితాన్ని చేసేది ఏదంటే మంచి చేసేది ఎవరు అనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ దుర్గమ్మ ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసింది. ఈ దుర్గమ్మే కదా బయటపడేసేది. జీవితానికి కూడా నీకెంతో వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటమిలు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎలాంటి అందాన్ని అయినా సరే, వస్తువునైనా సరే నీకు తిరిగి ఇవ్వటానికి నీ దుర్గమ్మ నీ తల్లిగా నీ వద్దకు రాబోతుందని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానుకొని మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసు.
నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. ఈ దుర్గమ్మ మాట విను. ఈ దుర్గమ్మ నేను నమ్మినట్లయితే మనసా వాచ కర్మన ఈ దుర్గమ్మపై భారవేసే. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను అసలు నేను బాధ పెట్టను. నేను నీకు తోడుగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకట్లో ఉన్నా సరే నీ వెనక వెలుగు చూపుతూ, నీతో పాటే నడుస్తూ, నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ దుర్గమ్మ తల్లిగా ఉంటున్నాను. నీవు ఎప్పటికి కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. మాకు మరొక విషయం ఏమిటంటే ఎప్పుడు కూడా ఎక్కువ భయాందోళన చెందవలసిన అవసరం లేదు. నేను చూసుకున్నటువంటివన్నీ నీ దుర్గమ్మ నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పండి? నువ్వు నా బిడ్డవు, అలాగే నేను నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కదా. నీ కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ నీతో మాత్రమే ఎందుకు ఒక తల్లిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ. మరి ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా బాధపడుతున్నావైనా సరే నా నామస్మరణ ఎప్పుడు కూడా విడిచిపెట్టడం లేదు, మరువలేదు. అందుకే బిడ్డ, ఒక తల్లిగా ఎంత నమ్ముతుందో నిన్ను కూడా నేను అంతే నమ్ముతాను. నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ దుర్గమ్మ యొక్క అనుగ్రహం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ దుర్గమ్మ ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉండేటటువంటి తోడుగా నీడగా ఉంటుందని ఎప్పుడు కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటు నేను కలిసి నడుస్తాను. ఎప్పుడు కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వు చూడబోతున్నాను. నీ కన్నీరు త్రోవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరు ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలను అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే నిన్ను నమ్మినటువంటి నీ తల్లి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుంచుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టదు.
నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా. నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలి ఎలా అనుకుంటున్నావు చెప్పు. ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేనే పట్టించుకుంటూ వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్తున్నాను కదా, మళ్ళా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడి నుండి చెప్పినా సరే నేను ఆలకిస్తాను చెప్తున్నాను కదా. నువ్వు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, దుర్గమ్మ నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకందరూ తోడుగా ఉన్నారు తల్లి, మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుండి నీవు మాత్రం నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తల్లి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. చూడు, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉంటున్నాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నీలో దాగి ఉన్నటువంటి కాస్త ఓపికను ఓపిక పట్టు. నీ కష్టకాలం అంతా కూడా నేను నెట్టవేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారని తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారో అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది వారందరిని కూడా నువ్వు దృష్టిలో ఉంచుకొని ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఆలోచించకుండా నీ కుటుంబం గురించి ఆలోచించు. రేపటి రోజున నా బిడ్డల పరిస్థితి ఏంది, నా నా కుటుంబం పరిస్థితి ఏంది ఆలోచించు. అప్పుడే నీ జీవితంలో వెలుగులు నింపుతాయి. నీకున్న దాంట్లోనే చెయ్యి, లేనిపోని డాపులకు పోకు, ఉన్న దాంట్లోనే ఉండు. ఎప్పుడు కూడా జాగ్రత్తగా నీ జీవితం గడపాల్సిందిగా నేను నీ నుండి కోరుకుంటున్నాను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ పూర్తిగా ఆలకిస్తుందని నీకు చాలా ధన్యవాదాలు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాలు వింటున్నావు చూడు. నీ ఓపికకి నీ సహనానికి నేను ఎప్పుడు కూడా బందినైపోతాను. నీకున్నటువంటి మంచితనానికి, నువ్వు అనుభవిస్తున్న కష్టాలకి అన్నీ కూడా నేను నిన్ను గట్టెక్కించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ చెప్పేటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎప్పుడు కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతుల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టింది లేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. ఒకరు బాధపడుతూ ఉండటం వల్ల నువ్వు అస్సలు చూడలేవు. నా వలన ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను. దుర్గమ్మ, నేను వాళ్ళకన్నా ముందు నేనే బాధపడతాను అనే నీకున్నటువంటి మంచి మనసుకు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తున్నాను. నువ్వు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకొని మరీ బ్రతుకుతున్నావు. చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరమే లేదు. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం దొరికిందనుకో. ఒక తల్లిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులు కూడా భయపడవద్దని కూడా ప్రతిరోజు మరీ కూడా నీకు నా సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ ఎప్పుడు కూడా నీ కష్టకాలం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న దుఃఖము, నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టం గురించి నాకు అన్నీ తెలుసు. నీ బాధలన్నీ నా చేతిలోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏదీ కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడు కూడా నీ వెంటే తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీ వెన్నట్టే ఉండి ప్రతి పని నేను గట్టెక్కించడానికి ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా నీకు ముందంజలో నేను ఉంటాను. ఈ దుర్గమ్మ చెప్పే సందేశాలన్నీ ఆలకిస్తున్నందువల్ల నీకు ఎలాంటి నష్టమని జరగకుండా నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు. నన్ను నువ్వు నమ్ముతావు కదా, నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితులైనా నమ్మకం అనేది ఉంటే చాలు, నీ తల్లిగా నన్ను కాపాడుతాడని కాపాడుతానని నువ్వు అనుకుంటే చాలు. మరి తెలుసునా కండి ఈరోజు యొక్క సందేశము. రేపు మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.